చూసావా? Thank you అబ్బా. మీవేనా కాడివి? మీవేనా కదా? ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మరి నల్ల చిరుతల వల్లే కనిపిస్తున్నటువంటి కాడైతే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఆ సౌ కలిపితే 6 బళ్ళు ఉంది.
ఫ్రెండ్స్ మరి కుడి పక్కగా 6 పళ్ళతో ముర్రలతో ఉన్నటువంటి కోడెలు, ఎడం పక్కగా మలపులలో ఉందట. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,70,000 చెప్పిన.
1,70,000 ఫ్రెండ్స్ మరి 1,70,000. భరోసా బాగున్నాయా సేద్యానికి?
ఎక్కడైనా కట్టుకో.
గెలవైతే బాగోతున్నాయి. రైతులనే వ్యాపారమా?
రైతు.
రైతులు. ఎక్కడి నుంచి వచ్చారు?
కలగొట్ల.
కలగొట్ల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
99 129 79 251.
99 129 79 251.
కలగట్ల.
మీవేనా దూడలు ఇవి?
మన పెద్దనాన్న.
ఏం కావాలా పెద్దయినా? పెద్దనాయన కావాలనా? చూసుంటారా వీడియోలో?
చూస్తుంటారు, చూపిస్తాను వాళ్ళకు కూడా.
చూపిస్తావంటివా నువ్వు?
ఇంటి పక్కనే ఒకటి, ఇంటి పక్కనే ఇంకా.
అవునవునా? కెల్ బాబు. నీ పేరు?
శ్రీధరాచారి.
శ్రీధర్ ఆచారి. రైట్. దాంట్లో ఏమన్నా జబర్దస్త్. ఏ ఊరునా వాడిది? నారాయణపురం. నారాయణపురమా? సంతనాగలాపురమా? అవునవునా. ఏనా ఎద్దులకు వచ్చినారా? తీసుకున్నారా?
తీసుకుంటే తీసుకోవాలా.
తీసుకోవాలా. చూస్తున్నారు. సంత చూసిరా ఏ వారము అంటారు? రేట్లు కానీ ఎద్దులు కానీ?
రేట్లు బాగా ఫుల్ రేట్ ఎక్కువ.
ఎద్దుల దగ్గర రేట్లు అయితే లేవు, ఎక్కువే ఉండవంటారా? <laughs> అదే ఎద్దైతే బాగా కలిసిందా? మీ పేరు?
వీరకృష్ణ లక్ష్మణ్.
రైట్. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
అన్నా ఒకటి.